Hi hello, welcome to RB interior YouTube channel అండి. ఈరోజు మనం చూడబోతుంది 3 BHK interior design ఏ విధంగా చేశామనేది ఈ టోటల్ వీడియోలో మీకు నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్కి వస్తే Rudhra Hastina హెచ్ బ్లాక్లో మనము 1676 ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్కి మనం ఇక్కడ 3 BHK interior design చేయడం జరిగింది అనమాట. ఈ Rudhra Hastina వచ్చేసి మనకి Pragathi Nagar లో ఉందండి. Pragathi Nagar హైదరాబాద్లో మనం ఇక్కడ 3 BHK interior design మాన్యువల్గా హ్యాండ్ మేడ్తో మనం ఇక్కడ చేయడం జరిగింది. ఈ ప్రాజెక్ట్ డీటెయిల్స్కి వస్తే క్లయింట్ పేరు వచ్చేసి ప్రసాద్ పుప్పురి గారు అండి. సార్ మన వీడియోస్ ఒక 1 ఇయర్ నుంచి యూట్యూబ్ లో ఫాలో అవుతూ ప్రాజెక్ట్ చేపించుకుంటే వీళ్ళతోనే చేపించుకోవాలనే ఉద్దేశంతో మన దగ్గరికి వచ్చి మన ఆఫీస్కి విజిట్ చేసి మనతో కొటేషన్ వేయించుకొని 3 మంత్స్ తర్వాత మళ్ళీ మన ఆఫీస్కి వచ్చి ప్రాజెక్ట్ క్లోజ్ చేసుకోవడం జరిగింది అనమాట. సో ప్రతి కాన్సెప్ట్ మన వీడియోస్ లో నుంచే రిఫరెన్స్ గా తీసుకొని మనకి ఈ ప్రాజెక్ట్ ఇచ్చి ఈ ఇంత గొప్పగా అవుట్పుట్ రావడానికి సార్ కూడా ఒక కారణమైంది అనమాట. ఈ ప్రాజెక్ట్లో మనము ఫాల్ సీలింగ్ చేయలేదండి. 4th and 5th floor వాళ్ళకి బిల్డరే ఫాల్ సీలింగ్ చేయించడం జరిగిందనమాట. సో కేవలం మనం ఇక్కడ లైటింగ్ ప్రొవిజన్ మాత్రమే ఇవ్వడం జరిగిందనమాట. లైటింగ్లో కూడా చూసుకుంటే LED panel light along with profile light అనేది మనము ఈ ప్రాజెక్ట్లో మనము చేయడం జరిగింది అన్నమాట. మరియు మనము కబోర్డ్ లైటింగ్ కూడా మనం చేయడం జరిగింది. మీరు చూసుకోవచ్చు కబోర్డ్ లో కూడా మనము ఏ విధంగా లైటింగ్ ఇచ్చామనేది. సో ప్రొఫైల్ లైట్ కానీ, ప్యానల్ లైట్స్ కానీ, లేకపోతే స్పాట్ లైట్స్ కానీ మనము ఈ ప్రాజెక్ట్ లో ఏ విధంగా ఇచ్చామనేది మీకు ఈ వీడియోలో నేను మీకు క్లియర్ గా మీకు చూపించడం జరుగుతుంది. సో స్టే ట్యూన్, ఈ ప్రాజెక్ట్ గురించి నేను మీకు క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, చూడండి. సో ఇప్పుడు మనం చూసుకోవచ్చు లివింగ్ రూమ్ లో ఉన్నామండి. ఈ లివింగ్ రూమ్ లో కూడా మీరు చూసుకోవచ్చు మనము టీవీ యూనిట్ చేసామన్నమాట. ఫాల్ సీలింగ్ లో లైటింగ్ ఇచ్చి మనం ఇక్కడ టీవీ యూనిట్ చేయడం జరిగింది అనమాట. ఈ టీవీ యూనిట్ కూడా చూసుకోవచ్చు మనము హై గ్లాస్ లామినేట్ తో పాటు మ్యాట్ లామినేట్ వాడడం జరిగింది. మ్యాట్ లామినేట్ వచ్చేసి మనము ఏదైతే మీరు చూస్తున్న వుడెన్ కలర్ ఉందో అది చేయడం జరిగింది అనమాట. సీలింగ్ కూడా చూసుకోండి ఏ విధంగా మనం చేసాము. ఇక్కడ బిఫోర్ అండ్ ఆఫ్టర్ వర్క్ కూడా మేము మీకు చూపించడం జరుగుతుంది టోటల్ వీడియోలో. అండ్ బిఫోర్ ఏ విధంగా ఉంది మనకు లివింగ్ రూమ్, ఆఫ్టర్ మనం డిజైన్ చేసిన తర్వాత ఏ విధంగా ఉంది, ఫాల్ సీలింగ్ లో కూడా మనం ప్రొఫైల్ లైట్ పెట్టి టీవీ యూనిట్ ఏ విధంగా మనకు కనిపిస్తుంది అనేది మీకు ఇక్కడ క్లియర్ గా నేను చూపించడం జరుగుతుంది. సో మన 3D design కూడా మీరు చూసుకోవచ్చు. మనం ఏ విధంగా డిజైన్ చేసి ఎగ్జిక్యూషన్ ముందు మనం డిజైన్ చేసి ఏ విధంగా మనం ఇక్కడ చేయడం జరిగిందో చూసుకోవచ్చు. ఈ టీవీ యూనిట్ లో కూడా చూసుకోవచ్చు మీరు ఇక్కడ రాఫ్టర్స్ తో పాటు మనము టీ పట్టీస్ అనేది వాడడం జరిగింది అనమాట. అండ్ ఆల్సో మీరు చూసుకోవచ్చు ఇక్కడ ఫినిషింగ్ వైజ్ గా చూసుకుంటే ఏ విధంగా చేసామనేది. అండ్ ఆల్సో మధ్యలో ఏదైతే మీరు చూస్తున్న ఈ ప్రొఫైల్ సెటర్స్ ఉన్నాయో ఇది రిమోట్ యాక్సెస్ కోసం అండ్ ఇలాంటి స్విచెస్ యాక్సెస్ కోసం అని ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. అండ్ ఆల్సో చెరో పక్కన మనం ఏం చేసామంటే డ్రాస్ అనేది కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఓవరాల్ గా మీరు చూసుకోవచ్చు ఇక్కడ టీవీ యూనిట్ అనేది ఏ విధంగా వచ్చింది అనేది. సో ఇకపోతే మనము కిచెన్ కి వద్దాం అనమాట. సో కిచెన్ లో కూడా చూసుకోవచ్చు మనము 2 కలర్ కాంబినేషన్ వాడడం జరిగింది. అది కూడా మనం హై గ్లాస్ లో మనము వాడడం జరిగింది అనమాట. సో కిచెన్ లో కూడా ఈ విధంగా మనము డెకర్ ఐటమ్స్ మనం ఇచ్చి లైటింగ్ ఈ విధంగా మనం ప్రొవిజన్ ఇచ్చాం అనమాట. సో బిఫోర్ అండ్ ఆఫ్టర్ కూడా మీరు చూసుకోవచ్చు కిచెన్ లో ఏ విధంగా మనం చేసామనేది. సో బిఫోర్ ఈ విధంగా ఉంది, ఆఫ్టర్ మనకి ఈ విధంగా కనిపించడం జరుగుతుంది అనమాట. సో కిచెన్ మొత్తం మనకి white combination and also another high gloss combination మనం ఇక్కడ వాడడం జరిగింది అనమాట. 3D visual కూడా మీరు చూసుకోవచ్చు ఏ విధంగా ఉందో. సో ఇక్కడ మనం ఓషన్ బ్లూ తో పాటు మనం ఇక్కడ వైట్ కాంబినేషన్ లో మనం ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. 3D కూడా యాజ్ it is మనం ఇక్కడ మ్యాచ్ చేయడం జరిగింది అనమాట. సో కిచెన్ కౌంటర్ కూడా చూసుకుంటే మనకి ఏ విధంగా ఇక్కడ మనం చేయడం జరిగిందో చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వస్తే మనము ఏదైతే కిచెన్ లో మనము ఓవర్ హెడ్ చూసుకుంటే వైట్ లామినేట్ తో పాటు లాఫ్ట్ కూడా మనం ఇక్కడ వైట్ లామినేట్ అనేది వాడడం జరిగింది. సో బేస్ కౌంటర్ లో మనం చూసుకోవచ్చు హ్యాండిల్ అనేది మనం పెట్టకుండా కొంత ఇన్విజిబుల్ గా కనిపించే మనకి హ్యాండిల్లెస్ కిచెన్ చేయడం జరిగింది అనమాట. అది కూడా మనం ఇక్కడ బ్లాక్ కలర్ జీ ప్రొఫైల్ వాడి హ్యాండిల్లెస్ కిచెన్ చేయడం జరిగింది. ఇక్కడ మనము ఎస్ఎస్ బాస్కెట్ తో పాటు టాండమ్ బాస్కెట్స్ కూడా వాడడం జరిగింది అనమాట. సో ఎవ్రీథింగ్ మనం ఇక్కడ సాఫ్ట్ క్లోజింగ్ అనేది మెకానిజం వాడడం జరిగింది. సో ఓవర్ హెడ్ లో మనం చూసుకుంటే అల్యూమినియం ప్రొఫైల్ షటర్ తో పాటు ఫ్లూటెడ్ గ్లాస్ కూడా మనం ఇక్కడ ఓవర్ హెడ్ లో ఇవ్వడం జరిగింది. మీరు చూడొచ్చు లైటింగ్ అనేది ఏ విధంగా ఇచ్చాము. కబోర్డ్ లైటింగ్ అనేది మనకి ఎక్కడైతే గ్లాస్ కనిపిస్తుందో అక్కడ ప్రతి దగ్గర కబోర్డ్ లో మనం లైటింగ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇకపోతే మనం ఇక్కడ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ ఉందన్నమాట. ఈ బ్రేక్ఫాస్ట్ కౌంటర్ కూడా మనము ఏ విధంగా మనము ఈ ఫ్లూటర్ లోవర్స్ అనేది ఇచ్చామనేది చూసుకోవచ్చు. అండ్ ఆల్సో మీకు ఓవర్ హెడ్ అండ్ లాఫ్ట్ చూసుకోవచ్చు, మనకి వైట్ కలర్ లామినేట్ తో ఎంత అందంగా కనిపించడం జరుగుతుంది. అండ్ ఆల్సో మనం ఇక్కడ 4 ఇంచ్ హ్యాండిల్స్ ఇవ్వడం జరిగింది. So entrance of the kitchen చూడొచ్చు మనం ఆర్చ్ ఇచ్చడం అండ్ ఆల్సో దానికి మనము లైటింగ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇక మనము పూజా మందిర్ గురించి మాట్లాడుకుంటే బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఏ విధంగా ఉందనేది మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. సో బిఫోర్ చూసుకుంటే ఆఫ్టర్ చూసుకుంటే పొంతనే ఉండదు అనమాట. సో పూజా మందిర్ బేస్ యూనిట్ లో కూడా మనం ఇక్కడ స్టోరేజ్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ఆల్సో ప్రొఫైల్ షట్టర్స్ ఇచ్చామన్నమాట. అండ్ ప్రసాదం ట్రే కూడా మీరు చూసుకోవచ్చు ఏ విధంగా ఇచ్చాము. అండ్ ఆల్సో డ్రా కూడా ఇక్కడ మనం ఇవ్వడం జరిగింది అనమాట. సో 3D visuals లో మనం చూసుకోవచ్చు పూజా మందిర్ కి ఏ విధంగా మనము 3D display అనేది ఇవ్వడం జరిగింది. సో ఓవరాల్ గా చూసుకుంటే మనకి ఎంట్రన్స్ ఆఫ్ the kitchen మనకి పూజా మందిర్ యాజ్ వెల్ యాజ్ కిచెన్ అనేది మనం ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది అనమాట. ఇంటర్నల్ గా వెంకటేశ్వర స్వామి కూడా మనకి ఏ విధంగా కనిపిస్తున్నారు అనేది మీరు చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనము క్రాకరీ గురించి మాట్లాడుకుందాం. ఈ క్రాకరీ కూడా మీరు చూసుకోవచ్చు 2 కలర్ కాంబినేషన్ వాడాము. So majority of the kitchen crockery and vanity మనం ఇక్కడ 2 కలర్ కాంబినేషన్ వాడడం జరిగింది అనమాట. ఓవరాల్ గా మనకి బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఏ విధంగా ఉన్నది ఇక్కడ వీడియోలో మీరు చూసుకోవచ్చు. బిఫోర్ ఏ విధంగా వచ్చింది, ఆఫ్టర్ ఏ విధంగా వచ్చింది. అసలు ఆఫ్టర్ అసలు మనం నమ్మలేము, అసలు ఇంత బ్యూటిఫుల్ గా వచ్చింది అనేది చాలా నమ్మలేని పరిస్థితిలో ఉంటుంది అనమాట. సో మీరు చూసుకోవచ్చు సేమ్ మనకి కిచెన్ క్యాబినెట్ లో మనము బేస్ యూనిట్ ఏ విధంగా ఇచ్చామో ఇక్కడ కూడా అలానే మనము డిజైన్ చేయడం జరిగింది. 3D design కూడా చూడండి మీరు, మనం ఎంతవరకు మ్యాచ్ చేసాం కిచెన్ అనేది మీరు చూసుకోవచ్చు. కిచెన్ అండ్ క్రాకరీ కూడా చూసుకోవచ్చు. కింద మనము ఏదైతే డ్రాస్ ఇచ్చామో అండ్ ఆల్సో ఓవర్ హెడ్ లో అల్యూమినియం ప్రొఫైల్ షట్టర్స్ ఇచ్చాము అనేది చూడొచ్చు. ఇంటర్నల్ గా లైటింగ్ కూడా మనం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ కూడా టాల్ యూనిట్ కి మనము ఫుల్ టాల్ షట్టర్ అనేది కూడా అల్యూమినియం ప్రొఫైల్ దాంట్లో ఇవ్వడం జరిగింది అనమాట. సో మనము క్రాకరీలో చూసుకుంటే మనము గ్రానైట్ తో పాటు డైమండ్ గ్లాస్ కూడా ఇవ్వడం జరిగింది. అల్యూమినియం ప్రొఫైల్ షట్టర్స్ కూడా చూడొచ్చు, మనకి rose gold and tinted brown finish లో మనం ఇవ్వడం జరిగింది అనమాట. సో క్రాకరీ ఆపోజిట్ మనకి ఏదైతే కనిపిస్తుందో యూనిట్ అది వచ్చేసి డిస్ప్లే యూనిట్ అండి. ఈ డిస్ప్లే యూనిట్ లో కూడా మనము టైల్స్ వాడామన్నమాట. మీరు ఏదైతే కనిపిస్తుందో అది వాల్ పేపర్ లాగా ఉందో అది వాల్ పేపర్ కాదు, టైల్స్ అనమాట. టైల్స్ వాడామన్నమాట. And also base counter and also ఇక్కడ ఓవర్ హెడ్ వాడకుండా డైరెక్ట్ లాఫ్ట్ అనేది మనం ఇవ్వడం జరిగింది అనమాట. సో అడిషనల్ గా మనం డిస్ప్లే యూనిట్ కూడా పెట్టడానికి కారణం ఏంటంటే మనకి ఇక్కడ డైనింగ్ యూనిట్ చాలా పెద్దగా రావడం జరిగింది. కిచెన్ కి ఏదైతే మనకి అటాచ్ అయిన వాల్స్ అక్కడ నుంచి మన క్రాకరీ కూడా చాలా పెద్దగా ఉందన్నమాట. దానివల్లే మనం ఏం చేసామంటే ఇక్కడ ఇంకొక అడిషనల్ డిస్ప్లే యూనిట్ అనేది సజెస్ట్ చేయడం జరిగింది. కస్టమర్స్ కూడా మనకి సపోర్ట్ చేయడం జరిగింది. అండ్ ఆల్సో బేస్ యూనిట్ లో చూసుకుంటే సేమ్ మన కిచెన్ కున్న కాంబినేషన్ మనం ఇక్కడ వాడడం జరిగింది. ఓవర్ హెడ్ కూడా సేమ్ కిచెన్ కాంబినేషన్ వాడడం జరిగింది. మనం ఇక్కడ kitchen and crockery, display unit, vanity అన్నిటికీ మనము టూ కలర్ కాంబినేషన్ వాడడం జరిగింది. కేవలం ఇది మనకి ఓపెన్ కిచెన్ ఉండడం వల్ల ప్రతిదీ మనకి అంటే ఈక్వల్ గా మనకి కనిపిస్తుంది కాబట్టి ఆ ఉద్దేశంతోనే మనం ఇక్కడ టూ కలర్ కాంబినేషన్ అనేది వాడడం జరిగింది అనమాట. ఏదైతే blue and white colour combination మీరు చూస్తున్నా అది వాడడం జరిగింది అనమాట. నెక్స్ట్ వచ్చేసి వ్యానిటీ చూసుకోండి. ఈ వ్యానిటీలో కూడా చూడండి మనకి బేస్ కౌంటర్ తో పాటు మనం అక్కడ show sink and show faucet ఇవ్వడం జరిగింది. ఈ వ్యానిటీ కూడా మనకి బిఫోర్ అండ్ ఆఫ్టర్ ఏ విధంగా కనిపిస్తుంది, 3D design ఏ విధంగా కనిపిస్తుంది అనేది క్లియర్ గా మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. సో టైలింగ్ అండ్ దాని మధ్యలో మన ఈ టీ పట్టి డిజైన్ కూడా ఈ వ్యానిటీకి చాలా అందం తీసుకురావడం జరిగింది అనమాట. And also show sink and faucet కూడా మ్యాచ్ అయ్యేలాగా మనం ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది. అండ్ ఆల్సో కౌంటర్ పైన గ్రానైట్ కూడా మనకి బ్లాక్ కలర్ గ్రానైట్ అనేది వేసి మనం టోటల్ డిజైన్ అనేది మ్యాచ్ చేయడం జరిగింది అనమాట. కాకపోతే డెకోర్ లైట్స్ కానీ అన్ని ఇంకా అడిషనల్ అందం అనేది తీసుకురావడం జరిగింది అనమాట. మీరు చూసుకుంటే ఈ టైలింగ్ లో కానీ లేకపోతే టోటల్ వ్యానిటీ కానీ 3D design లో ఏ విధంగా కనిపిస్తుంది అనేది చూడొచ్చు అనమాట. బిఫోర్ మనము 3D design లో ఒకటి ఇచ్చామన్నమాట, దాని తర్వాత మార్చుకోవడం జరిగింది. సో ఇకపోతే మనం మాస్టర్ బెడ్రూమ్ వద్దామండి. మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే మీకు సీలింగ్ డిజైన్ లో మనకి profile light and LED lights అనేది చాలా అట్రాక్టివ్ గా కనిపించడం జరుగుతుంది. అండ్ ఆల్సో వార్డ్రోబ్ కూడా మనం బిఫోర్ ఆఫ్టర్ ఏ విధంగా ఉందనేది మీరు చూడొచ్చు. ఇక్కడ వార్డ్రోబ్ కూడా చూడండి, మొత్తం స్వింగ్ డోర్స్ తో మనం ఇక్కడ వార్డ్రోబ్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ఆల్సో ఒక టీవీ యూనిట్ కూడా మనం ఇవ్వడం జరిగింది. సో ఆఫ్టర్ ఏ విధంగా ఉందనేది మీరు చూడండి. సో బిఫోర్ కి ఆఫ్టర్ కి ఎలాంటి చేంజెస్ ఉన్నాయో మీరు ఇక్కడ చూడొచ్చు అనమాట. టోటల్ టూ కలర్ కాంబినేషన్ ఇక్కడ చేయడం జరిగింది. With the help of T patties and high gloss laminates మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. అలాంగ్ అండ్ సేమ్ మన టీవీ యూనిట్ లో కూడా మనము సేమ్ కాంబినేషన్ అనేది వాడామన్నమాట. సో ఈ కాంబినేషన్ లో కూడా మనం చూసుకోవచ్చు, ఒకటి వచ్చేసి బ్రౌన్ అండ్ వైట్ కాంబినేషన్ మనం చెప్పుకోవచ్చు అనమాట. దీన్ని కోబల్ స్టోన్ అంటారు అండ్ ఆల్సో ఫస్ట్ వైట్ అంటారు అనమాట. సో టీవీ యూనిట్ లో కూడా చూసుకుంటే మీరు నేను టీ పట్టీస్ ఏ విధంగా డిజైన్ అనేది చేసామనేది. సో ఇక్కడ వార్డ్రోబ్ లో కూడా చూసుకుంటే మనకి ఇంటర్నల్ గా మనము లైనర్ వాడడం జరిగింది, ఎక్స్టర్నల్ గా మనము 1 mm థిక్నెస్ ఉన్న లామినేట్స్ వాడడం జరిగింది అనమాట. అండ్ ఆల్సో మనం 3D view లో ఏ విధంగా చూపించామనేది రియల్ గా కూడా మనం అదే విధంగా మనం ఇక్కడ చేయడం జరిగింది అనమాట. సో మీరు చూసుకుంటే వార్డ్రోబ్ మాత్రం ఈ విధంగా మనం డిజైన్ చేయడం జరిగింది. ఇంకా టీవీ యూనిట్ గురించి చూసుకుంటే ఇక్కడ మాస్టర్ బెడ్రూమ్ లో టీవీ యూనిట్ మనము చాలా మినిమలిస్టిక్ గా చేసామండి. With help of T patties and 1 mm laminates మనం ఇక్కడ డిజైన్ చేయడం జరిగింది మాస్టర్ బెడ్రూమ్ లో. అండ్ ఆల్సో ఇంటర్నల్ స్టోరేజ్ చూసుకుంటే మనకి ఇంటర్నల్ గా మనం ప్రొఫైల్ లైట్ ఇచ్చి అండ్ ఆల్సో మనము లైనర్ వాడి ఈ విధంగా మనం పార్టీషన్స్ అండ్ ఆల్సో డ్రాస్ అనేది పెట్టి మనం ఇంటర్నల్స్ అనేది చేయడం జరిగింది అనమాట. ఈ లైటింగ్ వల్ల ఆ లైనర్ లామినేట్ వల్ల మనకి ఎంత బాగా కనిపిస్తుంది అనేది మీరు చూసుకోవచ్చు. అండ్ ఆల్సో డ్రాస్ కూడా మనం సాఫ్ట్ క్లోజింగ్ అనేది వాడామన్నమాట. అండ్ డోర్ షటర్స్ కూడా ఏదైతే మీరు చూస్తున్న షటర్స్ కూడా మనము సాఫ్ట్ క్లోజింగ్ హింజెస్ వాడడం జరిగింది. ఫినిషింగ్ చూసుకుంటే మాత్రం అసలు చాలా బాగా ఫినిషింగ్ వచ్చిందండి. కస్టమర్ కూడా చాలా హ్యాపీ అనమాట. చాలా బాగా ఫినిషింగ్ వచ్చింది అండ్ ఆల్సో చాలా బాగా చేసామనేసి కస్టమర్ కూడా హ్యాపీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనము చిల్డ్రన్ బెడ్రూమ్ గురించి మాట్లాడుకుందాం. చిల్డ్రన్ బెడ్రూమ్ లో మనము వార్డ్రోబ్ చేసామండి. వార్డ్రోబ్ లో మనము స్లైడింగ్ వార్డ్రోబ్ చేయడం జరిగింది అనమాట. బిఫోర్ ఏ విధంగా మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ కనిపిస్తుంది అనేది ఇక్కడ చూడొచ్చు అనమాట. సో బిఫోర్ కి ఆఫ్టర్ కి మనం చూసుకుంటే చాలా చేంజ్ ఉంటుంది. సో ఏదైతే వర్క్ మనం బిఫోర్ చేస్తామో అది చాలా కొంచెం అంత బాగా అనిపించకపోవచ్చు, బట్ మొత్తం వర్క్ అయిపోయినాక వచ్చే అవుట్పుట్ మాత్రం చాలా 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 నీట్గా ఉంటుంది అనమాట. సో మీరు చూసుకోవచ్చు అవుట్పుట్ ఏ విధంగా ఉందో. నెక్స్ట్ వచ్చి స్టడీ యూనిట్ కూడా మనం చేయడం జరిగింది. ఈ స్టడీ యూనిట్ కూడా చూడండి, 2 కలర్ కాంబినేషన్ లో చేసాం. ఒకటి వచ్చేసి హై గ్లాస్ వుడెన్ కాంబినేషన్, ఇంకోటి వచ్చేసి white colour combination. High gloss white and high gloss wooden combination లో చేయడం జరిగింది. సేమ్ అదే మనము వార్డ్రోబ్ లో కూడా ఇంప్లిమెంట్ చేసాం అనమాట. High gloss wooden and high gloss white combination మనం ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఈ స్టడీ యూనిట్ లో కూడా చూసుకుంటే మనము ఏదైతే బేస్ యూనిట్ ఉందో అది మోడెస్ట్ యూనిట్ మనం ఇవ్వడం జరిగింది, ఫిక్స్డ్ యూనిట్ అనమాట. ఏదైతే మనకి కనిపిస్తున్న ఈ డ్రా యూనిట్ ఉందో అది మూవబుల్ అనమాట. ఎక్కడికంటే అక్కడ మనం మార్చుకోవచ్చు. ఈ వార్డ్రోబ్ లో చూసుకుంటే మనకి ఒక సిట్ అవుట్ ఇవ్వడం జరిగింది, అక్కడ కుషన్ వస్తుంది అనమాట. ఇంటర్నల్ గా కూడా చూడండి, మనము ఈ వార్డ్రోబ్ లో కూడా ఇక్కడ మనము షటర్స్ ఇవ్వడం జరిగింది అనమాట. ఇంటర్నల్ లో కూడా మనకి లైటింగ్ షటర్ ఇవ్వడం జరిగింది. లైటింగ్ కూడా చూసుకుంటే మనము ప్రొఫైల్ లైటింగ్ ఇచ్చి ఏదైతే మీరు చూస్తున్న అవుట్పుట్ మనం లైటింగ్ వల్ల కూడా కొంత ఎక్కువ ఎలివేట్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో డ్రాస్ కూడా చూసుకోవచ్చు, మనకి ఇక్కడ ఇచ్చిన డ్రాస్ కూడా మనము సాఫ్ట్ క్లోజింగ్ డ్రాసే మనము ఇక్కడ ఇవ్వడం జరిగింది. అండ్ ఆల్సో ఒక లాకర్ ప్రొవిజన్ అనేది కూడా మనం ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇంటర్నల్ పార్టీషన్ చూసుకొని మనము ఏ విధంగా ఇక్కడ పార్టీషన్స్ ఇచ్చాము. అండ్ ఆల్సో ఈ స్లైడింగ్ డోర్ చూడండి, మనకి ఎంత నీట్ గా మనకి ఫినిషింగ్ వచ్చిందో, యాజ్ వెల్ యాజ్ మనకి ఆ డిజైన్ చూడండి ఎంత బాగుందో. ఈ స్లైడింగ్ డోర్ వచ్చేసి మనకి సాఫ్ట్ క్లోజింగ్ వాడాము అనమాట. ఎప్కో రివర్సిబుల్ ట్రాక్ వాడాము. మీరు చూసుకోండి ఏ విధంగా మనకి సాఫ్ట్ క్లోజ్ అవుతుందో. ఇక్కడ చూసారా ఎంత స్లోగా మనకి సాఫ్ట్ క్లోజ్ అవుతుంది. సో మనం ఎంత నీట్ గా వాడుకుంటే అన్ని రోజులు మనకి రావడం జరుగుతుంది అనమాట sliding door. And also 3D visualization చూడండి ఏ విధంగా మనం చేసామనేది. ఇక్కడ మనము టీ పట్టీస్ తో 2 లామినేట్స్ అటాచ్ చేసిన 2 లామినేట్స్ మనం డివైడ్ చేయడం జరిగింది అనమాట. And also black colour conceal handle వాడాము అండ్ నాబ్స్ వాడాము ఏదైతే లాఫ్ట్ లో చూసుకుంటున్నారో. అండ్ మనము ఏదైతే మనకి ఈ స్లైడింగ్ డోర్స్ ఉన్నాయో అవి వచ్చేసి మనము 25 mm థిక్నెస్ వాడతాం అనమాట. మాక్సిమం బెండ్ అవ్వకుండా మనము ఎక్కువ థిక్నెస్ ఉన్న డోర్లు మాత్రం స్లైడింగ్ దానికి బ్లాక్ బోర్డ్స్ వాడడం జరుగుతుంది అనమాట. మీరు చూసుకోవచ్చు ఫినిషింగ్ కూడా చూడండి ఏ విధంగా మనం ఇక్కడ ఫినిషింగ్ అనేది ఇవ్వడం జరిగిందో. సో ఈ వార్డ్రోబ్ ఓవరాల్ గా చూసుకుంటే మనకి ఏదైతే white colour and wooden colour combination లో మనకు కనిపిస్తుందో ఈ కాంబినేషన్ చాలా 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 వర్కౌట్ అయింది అనమాట. కస్టమర్స్ అయితే బిఫోర్ మనం 3D ఇచ్చినప్పుడు వర్క్ స్టార్ట్ చేయకముందు ఈ డిజైన్ చూసి కంపల్సరీ ఇదే డిజైన్ మాకు కావాలని చెప్పేసి పట్టుబట్టి డిజైన్ వేయించుకున్నారు అనమాట. సో అవుట్పుట్ చూస్తే మాత్రం చాలా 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 బాగుంది. సో ఓవరాల్ గా మనం ఈ వార్డ్రోబ్ లో మనం చూసుకోవచ్చు ఏదైతే చిల్డ్రన్ బెడ్రూమ్ వార్డ్రోబ్ లో స్లైడింగ్ డోర్ తో పాటు లాఫ్ట్ లో ఇచ్చిన కలర్ కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది అనమాట. అండ్ ఆల్సో సిట్ అవుట్ కూడా, సిట్ అవుట్ పైన కుషన్ వస్తే ఇంకా బాగా అనిపిస్తుంది. అండ్ ఆల్సో 3D visualisation చూడండి మనము ముందే ఏ విధంగా డిజైన్ చేసాం అనేది. అండ్ ఆల్సో ఇక్కడ మనం overhead study unit overhead గురించి మాట్లాడుకుంటే మనం ఇక్కడ ఏదైతే మనకి షటర్స్ కనిపిస్తున్నాయో అన్నిట్లో మనం హైడ్రాలిక్ లిఫ్ట్ షటర్స్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఈ హైడ్రాలిక్ లిఫ్ట్ షటర్స్ వల్ల యూజ్ ఏంటంటే ఈ డోర్స్ కూడా మనకి కొంచెం చిన్న చిన్నగా ఇచ్చాం కాబట్టి ఇవి పెట్టడం వల్ల మనకి కొంత స్పేస్ కూడా కలిసి వస్తుంది, యాజ్ వెల్ యాజ్ మనము యూటిలైజేషన్ కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. అండ్ ఆల్సో ఇందులో కూడా మీరు చూసుకోండి ఏ విధంగా మనకి క్లోజ్ చేసుకోవచ్చు. అండ్ ఆల్సో ఈ ఏదైతే మనకి సిట్ అవుట్ కింద కూడా మనము స్టోరేజ్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఏ వార్డ్రోబ్ పక్కన ఏదైతే సిట్ అవుట్ ఉందో ఈ స్టోరేజ్ ఇవ్వడం జరిగింది. అందుకే ఎలాంటి స్పేస్ని కూడా మనము వేస్ట్ చేయకుండా వాడడం జరిగింది అనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే మాడిస్ట్లో ఏం చేసామంటే మనము ఒక కీబోర్డ్ పుల్లర్ అనేది ఒకటి ఇచ్చామన్న, పుల్ అవుట్ అనేది. కాకపోతే మనం గెస్ట్ బెడ్రూమ్ గురించి మాట్లాడుకుందాం. గెస్ట్ బెడ్రూమ్లో కూడా చూసుకోండి మీరు స్లైడింగ్ వార్డ్రోబ్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఈ స్లైడింగ్ వార్డ్రోబ్లో కూడా మీరు చూసుకోవచ్చు సేమ్ మనం ఏదైతే ఇంటర్నల్గా వాడే లైనర్ వాడాం అదే వాడాం. అండ్ ఆల్సో డ్రాస్ కూడా మనం ఇవ్వడం జరిగింది అనమాట. అండ్ బిఫోర్ ఏ విధంగా మనకి ఈ బెడ్రూమ్ ఉందనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు అనమాట. సో బిఫోర్ అండ్ ఆఫ్టర్ కూడా నేను క్లియర్గా మీకు నేను చూపించడం జరుగుతుంది. సో బిఫోర్ మనకి ఈ విధంగా ఉంది, మనకి ఆఫ్టర్ ఫినిషింగ్ అయిపోయిన తర్వాత మీరు చూసుకోండి ఏ విధంగా ఉందో. సో మీరు చూస్తున్న ఫాల్ సీలింగ్ మనం చేయలేదండి, బిల్డరే చేసి ఇచ్చారు. జస్ట్ మనం వాటికి లైటింగ్ మాత్రం ఇవ్వడం జరిగింది. ఈ వార్డ్రోబ్లో మనం కాంబినేషన్ చూసుకుంటే గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్లో మనం ఇవ్వడం జరిగింది, అలాంగ్ విత్ గోల్డెన్ టీ పట్టీస్. ఈ టీ పట్టీస్ కూడా మనము 9 mm థిక్నెస్లో వాడాం. అండ్ ఆల్సో ఓవర్ హెడ్లో కూడా మీరు చూసుకోవచ్చు వైట్ లామినేట్ వాడడం జరిగింది. ఇక్కడ చూసుకుంటే మనము నాబ్స్ ఇవ్వడం జరిగింది, ఇన్స్టెడ్ ఆఫ్ హ్యాండిల్స్ మనము నాబ్స్ ఇవ్వడం జరిగింది. సో మీరు చూసుకోవచ్చు లాఫ్ట్ అనేది ఎల్ షేప్లో చేయడం జరిగింది. ఎందుకంటే ఈ లాఫ్ట్లో కూడా మనకి స్టోరేజ్ ఎక్కువ పెట్టుకోవచ్చు అనమాట. ఇది గెస్ట్ బెడ్రూమే కాబట్టి ఎలాంటి స్టోరేజ్ అయినా మనం ఇక్కడ పెట్టుకోవడానికి వీలు ఉంటుంది అనమాట. సో మీరు చూసుకోవచ్చు ఇంటర్నల్గా కూడా మనం ఏదైతే డ్రాస్ చేసామో ఆ డ్రాస్లో కూడా మనము మెకానిజం వాడడం వల్ల మనకి డ్రాస్ అనేది చాలా స్మూత్గా క్లోజ్ అవ్వడం జరుగుతుంది, చాలా సాఫ్ట్గా అండ్ సాఫ్ట్ క్లోజింగ్తో మనకి రావడం జరుగుతుంది అనమాట. అండ్ ఆల్సో లాక్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ ఈ గెస్ట్ బెడ్రూమ్లో మనం ఒక ఫోల్డబుల్ స్టడీ యూనిట్ అనేది ఇచ్చాము. ఇక్కడ ఫిక్స్డ్ లేదండి, ఫోల్డబుల్ ఇచ్చాము. ఈ ఫోల్డబుల్లో కూడా మనం కలర్ కాంబినేషన్ సేమ్ ఇచ్చాము. అండ్ ఓవర్ హెడ్ చూసుకుంటే మనకి స్టోరేజ్ ఇచ్చామన్నమాట. అంటే ఒక బుక్ ర్యాక్ స్టోరేజ్ లాగా, లేకపోతే ఏదైనా స్టోరేజ్ అనేది ఇక్కడ మనం పెట్టుకోవచ్చు. కాంబినేషన్ మాత్రం same green and white combination ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఒక ప్రొఫైల్ షట్టర్ ఇవ్వడం జరిగింది అనమాట. ఈ ప్రొఫైల్ షట్టర్ కూడా black tinted glass and black profile shutter అనేది మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకోవచ్చు మనకి foldable study unit and also overhead storage and also మన వార్డ్రోబ్ కున్న టీ పట్టీస్ డిజైన్ ఏ విధంగా మనకి ఈ వార్డ్రోబ్ కనిపిస్తుంది అనేది, కన్సీల్ హ్యాండిల్స్ కూడా మీరు చూసుకోవచ్చు మనకి ఏ విధంగా కనిపిస్తుంది అనేది. సో ఇప్పుడు షూరాక్ గురించి మాట్లాడుకుంటే షూరాక్లో మనము కూర్చొని వాడుకునే ప్రొవిజన్ కూడా మనం ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. ఈ షూరాక్లో మనము వాడిన కలర్స్ వచ్చేసి హై గ్లాస్ లామినేట్స్ అనమాట. ఇందులో కూడా మనం చూసుకోవచ్చు ఇంటర్నల్ స్టోరేజ్ కానీ, లేకపోతే ఏదైనా సిలిండర్ కానీ, లేకపోతే ఏదైనా పార్సల్స్ కానీ పెట్టుకోవడానికి మనము ఒక స్టోరేజ్ అనేది ఇవ్వడం జరిగింది. అండ్ ఆల్సో చాలా ఫుట్వేర్ అనేది ఇందులో పెట్టుకోవచ్చు. అండ్ ఒక సిట్అవుట్ కూడా మనం ఇవ్వడం జరిగింది. కూర్చొని మనము వేసుకోవడానికి కూడా మనం ఇక్కడ ప్రొవిజన్ అనేది ఇవ్వడం జరిగింది అనమాట. ఇప్పటి వరకు 3 BHK interior design ఏ విధంగా డిజైన్ చేసామనేది క్లియర్గా మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది అనమాట. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్టయితే RB interior YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఆల్సో ఇంటీరియర్ రిలేటెడ్ సంబంధించిన వీడియోస్ గురించి మీకు తెలుసుకోవాలన్నా చూడాలన్నా RB interior YouTube ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. అండ్ ఆల్సో మీ ఇంటికి ఇంటీరియర్ డిజైన్ చేయించుకోవాలనుకుంటే RB interio phone number డిస్క్రిప్షన్లో ఉందండి. మా ఆఫీస్ వచ్చేసి బాచుపల్లి ఉందన్నమాట. వెనస్డే నుంచి మండే వరకు మేము ఓపెన్ ఉంటామండి. మార్నింగ్ 10 AM నుంచి ఈవినింగ్ 6 PM వరకు మేము ఓపెన్ ఉంటాం అనమాట. ట్యూస్డే మాత్రం మేము క్లోజ్డ్ అనమాట. సో అపాయింట్మెంట్ తీసుకొని రండి. వచ్చే ముందు ఒకసారి కాల్ చేయండి, కంపల్సరీ ఆఫీస్కి విజిట్ చేయండి. మనము క్లౌడ్ కొటేషన్స్ మనం ఏమండి, ఫోన్ కాల్లో మనకి కొటేషన్ ఏమంటే మనం ఏమండి, ఎందుకంటే అంత క్లియర్గా మనము కొటేషన్ అనేది ఫోన్ కాల్లో వేయలేమన్నమాట. ఫోన్ చేయండి, రండి, కంపల్సరీగా మనము ఒక 1 అవర్ 2 అవర్స్ మీకు ఒక పర్ఫెక్ట్ ఇంటీరియర్ డిజైన్ని కేటాయించి క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఏ విధంగా మీకు ప్రాజెక్ట్ వస్తుంది, ఎలాంటి డిజైన్స్ మనం వేయగలుగుతాము, ఎలాంటి మెటీరియల్ మనం వాడతాము, ఎన్ని రోజుల్లో మనం ప్రాజెక్ట్ కంప్లీట్ చేయగలుగుతాము అనేది క్లియర్గా మనము కూర్చొని డిస్కస్ చేసిన తర్వాత ఒక ప్రాపర్ కొటేషన్ అనేది మనం వేయచ్చు అనమాట. సో అపాయింట్మెంట్ తీసుకొని రండి, డిస్క్రిప్షన్లో ఉన్న ఫోన్ నెంబర్కి కాల్ చేయండి, మీకు పర్ఫెక్ట్గా ఒక అపాయింట్మెంట్ అనేది ఫిక్స్ చేస్తారు. అపాయింట్మెంట్ ఆ టైంకి రండి, ఎందుకంటే మీరు అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకోకుండా డైరెక్ట్ వాకిన్ వస్తే వెయిట్ చేయాల్సి వస్తుంది కాబట్టి ఆ ఉద్దేశంతోనే కంపల్సరీగా అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని రండి. మీకు తప్పకుండా ఒక ప్రాపర్ ఇంటీరియర్ డిజైనర్ నుంచి కంపల్సరీ మీకంటూ ఒక పర్ఫెక్ట్ నాలెడ్జ్ అనేది మన సైడ్ నుంచి మీకు ఇచ్చేలాగా ప్రయత్నం చేస్తాం. Thanks for watching. Signing off. This is Raviteja.